అస్తు. అయ్యా అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలండి. భక్తులంతా కూడా ముచ్చట్లు పెట్టొద్దు. ఇక్కడ స్వామివారి కళ్యాణానికి వచ్చాము కాబట్టి అందరూ కూడా స్వామివారి కళ్యాణాన్ని భక్తిగా శ్రద్ధగా ఆలకించి తిలకించి స్వామివారి నామాన్ని జపించి స్వామివారి అనుగ్రహాన్ని పొందాలండి. అందరూ కూడా ఒకసారి జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ కే, సీతా మాతా కే, పవన సుత హనుమాన్ కే. అందరూ కూడా నేను చెప్పేటువంటి మంత్రాన్ని మనస్సులో తలుచుకుంటూ ఉండాలి. చెప్పండి. ఓం శ్రీం రామ్ రామాయ నమః. ఓం శ్రీం రామ్ రామాయ నమః. ఓం శ్రీం రామ్ రామాయ నమః. ఈ మంత్రాన్ని ఎక్కువ ఎంతసేపు చదివితే అంత ఫలితం వస్తుంది వాళ్లకు. వాళ్ళ ఇంట్లో కష్టాలు కానీ దుఃఖాలు కానీ నష్టాలు కానీ అన్నీ తొలగిపోతాయి. దృష్టి దోషాలు గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈ ఒక్కరోజన్నా స్వామివారి కళ్యాణం సమయంలోనన్నా ఆ స్వామివారి నామాన్ని అందరం కూడా భక్తిగా జపిస్తూ స్వామివారి కళ్యాణాన్ని తిలకించాల్సిందిగా మనవి. ఓం శ్రీం రామ్ రామాయ నమః. ఇంతమంది ఉన్నారు, వినపడతలేదు. ఓం శ్రీం రామ్ రామాయ నమః. ఓం శ్రీం రామ్ రామాయ నమః. ఆ నామాన్ని అందరూ మనస్సులో ఉచ్చరిస్తూ స్వామివారి కళ్యాణాన్ని చూడండి. స్వామివారికి ఇప్పుడు రక్షాబంధనం జరిగింది. ఇక ఆ స్వామివారిని ఆ యొక్క స్వా వేదికకు ఆహ్వానించారు ఆ యొక్క జనక మహారాజు. ఆ స్వామివారికి పాద ప్రక్షాళన జరుగుతుంది, కాళ్ళు కడగడం జరుగుతుంది. అందరూ కూడా భక్తిగా శ్రద్ధగా ఆలకించాలి. ఓం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఇదమర్ఘ్యం ఇదమాచమనీయం ఇదం ఆచమనీయం అర్చత ప్రార్చత ప్రియమేధాసు అర్చతా ఆర్చంతో పుత్రగా ఉత ప్రన్న దృష్ణు అర్చతార్చత ప్రార్చత అర్చత అర్చత ప్రియమేధాసు అర్చతా ఆర్చంతు పుత్రకా ఉత పురన్న దృష్ణుర్చతార్చత ప్రార్చత గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరేజనీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. గంధాన్ సమర్పయామి. గంధస్యోపరి అలంకరణార్థే కుంకుమ విలేపనం సమర్పయామి. అర్చత ప్రార్చత ప్రియమేధాసు అర్చతా ఆర్చంత పుత్రక ఉత పురన్న దృష్ణుర్చతార్చత ప్రార్చత. స్వామివారికి పాద ప్రక్షాళన జరిగింది. ఇక మధుపర్కం, మన పెళ్లిలో ఎట్లాగైతే మధుపర్కం అంటే పాలు నెయ్యి పెడతామో అదేవిధంగా స్వామివారికి కూడా మధుపర్కం పెడుతున్నాము. ఆ మధుపర్కాన్ని అందరూ కూడా తిలకించాలి. కొద్దిగా నెయ్యి వేయండి.
కుర్చీలు కుర్చీలు తిప్పి, కుర్చీలు తీస్తే ఖాళీ అవుతుంది. ఆ కుర్చీలను పక్కకి తీసి తీసి రమేష్ రమేష్ సీను.
అష్టౌ బలాకా నవచక్రవాకా సముద్రం.